కమిషనర్ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా హిందూపురం పట్టణంలోనే సిపిఐ కాలనీ రహమత్పురం నందు ఏదైతే బీసీ హాస్టళ్ళు, గర్ల్స్ హాస్టళ్ళు, అలాగే ఎస్టీ కాలేజ్ హాస్టళ్ళు, ఎస్సీ బాయ్స్ కాలేజ్ హాస్టళ్ళు, కస్తూరిబాయి పాఠశాల, అలాగే అక్కడ జాకీర్ హుసేన్ స్కూలు, ఉర్దూ స్కూలు ఇవన్నీ ఉన్నాయి. హిందూపురం పట్టణంలోని మటన్ను అలాగే చికెన్ వ్యర్థ పదార్థాలన్నీ కూడా స్కూళ్ళ మధ్యలో వేసి తీవ్రంగా అక్కడ ఏదైతే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు బారిన పడడానికి ఈరోజు ప్రజలంతా కూడా పడుతున్నటువంటి పరిస్థితి. వెంటనే అక్కడ ఉన్నటువంటి వ్యర్థాలని మున్సిపల్ అధికారులు తొలగించాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారి కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నది. అలాగే హిందూపురం పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వ్యాధులు బారిన పడినటువంటి ప్రజలు హాస్పిటల్లోకి వెళ్తే అనంతపురం బోండి, హిందూపురం బోండి అని చెప్పి రెఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో సిపిఐ కాలనీ నందు ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్వహించే వాళ్ళు, అక్కడ దానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఇందిరానగర్కి తరలించడం జరిగింది. వెంటనే సిపిఐ కాలనీ నందు ప్రైమరీ హెల్త్ సెంటర్ని ఏర్పాటు చేయాలని చెప్పి, అలాగే హిందూపురం పట్టణంలో దోమలు విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి, దోమల నివారణ చర్యలని మున్సిపల్ అధికారులు చేపట్టాలని చెప్పి గతంలో మేము నిరసన కార్యక్రమాల ద్వారా, వినతి పత్రాల ద్వారా గత కమిషనర్లకి ఇవ్వటం జరిగింది. అయినా కూడా పాగింగ్ నివారణ చర్యలు, దోమల నివారణ చర్యలు అనేది చేపట్టలేదు. హిందూపురంలో పాగింగ్ చేయలేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దోమల నివారణ చర్యలను చేపట్టి ఏదైతే డెంగ్యూ, టైఫాయిడ్, అలాగే ఏదైతే అక్కడ sir Zakir Hussain school, Urdu school, primary school, అలాగే Kasturibai hostel, S C boys college hostel ఉంది, కస్తూరిబాయి స్కూల్ రెసిడెన్షియల్ ఉంది, బీసీ గర్ల్స్ హాస్టల్ ఉంది, ఎస్టీ గర్ల్స్ కాలేజ్ హాస్టల్ ఉన్నాయి. ఇన్ని విద్యా సంస్థలు ఉన్నాయి, విద్యార్థులు చదువుకుంటున్నారు. చాలా స్త్రీలకి వాళ్ళు చాలా అనారోగ్యాల బారిన పడుతున్నారు. వీళ్ళంతా ఆ ఏరియా నివాసులు కాబట్టి ఇది చాలా సమస్య ఉంది సార్. వెంటనే ఆ చెత్త అంతా తొలగించి అదానికి కొంచెము చర్యలు తీసుకోండి సార్. మంచిది.